ఇదో కాకతీయ స్ట్రక్చర్. ఈ స్తంభాలకు ఈ పైన ఉండే ఈ పోలిక ఉంది కదా, ఇది ఈ బిల్ల, ఈ చతురస్రము, ఈ కంకణం ఇట్లా ఉంటాయి. అయితే దీని మీద ఇట్లా అంచులు ఉండి ఏమి చెక్కకుండా ఉంటే రాష్ట్రకూట అంటారు.
ఈ ద్వారపాలకులు కూడా ఉన్నారు సార్ దీనికి.
ఉన్నారు. ఇది ఒక మంటపమే చేసిండు అంతే. ఇది ఒక కక్ష, ఇవన్నీ కూర్చోవడానికి కక్షాసనాలు.
అవును. మళ్ళీ
ఇప్పుడు ఇది ఇక్కడ ఉందా, ఇది కింది దీనికి తేడా.
అవును సార్.
ఇవన్నీ ఈ స్ట్రక్చర్ ఉంటుంది కదా, ఏంటంటే రాష్ట్రకూటలో అయితే కిందికి ఉంటుంది కుడులు.
అవును. ఆ!
ఇదేమో దీనికి ఇట్లా ఉంది మంచిగా చక్రము. పైన ఈ జిమ్మెది ఇవి ఒక్కోసారి పడిపోతాయి కదా కింద చూసి ఇది ఏందో అని స్తంభాల పైన పెట్టేసి దిగులేటండి.
అవునవును. ఓకే. నూరుకున్నది.
అదే ఇంకేమైనా మన ఉంటాయి గీతలు ఉంటాయి అంటే
లైన్స్ ఉన్నాయి.
ఇవి ఈ లైన్స్ ఏంటంటే చెక్కేటప్పుడు వాడుకున్నారు.
ఆహా!
దీంట్లో ఆడుకునే ఉంటాయి కదా మన అష్టచమ్మ అట్లాంటివి.
ఆ! అట్లా. ఆ!
ఒక్క నిమిషం. కొన్నిసార్లు ఈ కామన్గా ఉండే స్తంభాలు మనల్ని మోసం చేస్తాయి.
ఆ!
అవి వాటి మీద ఏం గుర్తులు ఉండే కనుక ఏ కాలం అని చెప్పలేము.
అవును.
మళ్ళీ ఇది వస్తేనే ఇది కాకతీయ అని చెప్తాం అట్లా.
కాకతీయ.
అందుకే చూడంగానే ఎట్లా కాకతీయ అనుకున్నాం.
చూస్తున్నాం సార్, వింటున్నాం కదా.
ఇది ఏకకూటమి, త్రికూటం కాదు, ఒకటే గుడి ఉంది కదా.
హ్మ్. ఆహా! అవునవును.
ఇది దీన్ని ఏమో అర్ధమంటపం అంటాం మనం.
హ్మ్.
ఇది అర్ధమంటపం.
హ్మ్.
ఇవి కక్షాసనాలు. ఎన్ని? 1 2 3 4, 1 2 3 4, అవి 4, అవి 4, మొత్తం 16 స్తంభాలు.
హ్మ్. ఆ! ఆ! ఇది గుడి ఉంది.
లలాట బింబం. ఓహో, గజలక్ష్మి.
హ్మ్.
ఇది అంతరాలం. అసలు మెయిన్ అక్కడ మళ్ళా గర్భగుడి అది.
హ్మ్. ఆ! ఈ శివాలయం ఉండొచ్చు సార్ ఇప్పుడు.
అంటే ద్వారపాలకులను బట్టి నిర్ణయించాలి మనం.